హాయ్ అండి, welcome to my channel Home Food by Jyothi. నేను ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే దోశ రెసిపీ చూపిస్తాను. మనం ఈ పిండిలు నానబెట్టకపోయినా కూడా ఇది అర్జెంటుగా చేసుకొని తినేయచ్చు. దీనిలో కావాల్సిన ఐటమ్స్ ఎలా చేయాలనేది చూపిస్తాను అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇన్స్టెంట్గా చేసుకునే దోశకు కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు గ్రైండర్ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, ఇది ఇంట్లో పట్టించింది అండి. ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు సూజీ అంటే మనం ఉప్మా చేసుకునే రవ్వ, బొంబాయి రవ్వ హాఫ్ కప్ అండి ఇది. ఒక టీ స్పూను జీలకర్ర, ఇందులోకి ఒక కప్పు ఆలుగడ్డలు వేయాలి, అదే బంగాళాదుంప అంటారు కదా. ఒక కప్పు టమాటా అండి. మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిర్చీలు వేసుకోవాలి. మీరు దేనితోనైనా ఏ కప్పు తీసుకున్నా సరే అండి, ఆ తీసుకున్న కప్పుతోనే కొలతలు కరెక్ట్గా కొలుసుకొని వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకునేది బాగా వస్తుందండి దోశ. ఇందులోకి రెండు కప్పుల వాటర్ పోసేసి మెత్తగా ఆలుగడ్డలు మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా వేయాల్సింది ఏం లేదు, అంతే అండి వేసేది. ఇందులోకి పెరుగు కూడా వేయాలండి. ఒక కప్పు ఈ పెరుగు వేసి, పుల్లటిది ఉంటే పుల్లటిది వేయచ్చు, లేదు అని అంటే నార్మల్గా ఉండే పెరుగైనా పర్లేదు. ఇది కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ తింపేసుకుంటే సరిపోతుంది, అంతే అండి. ఇది దోశ వేసుకోవచ్చండి దీన్ని. ఇలా మెత్తగా చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పిండి ఇలా ఉండాలండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే దోశ కాబట్టి కొంచెం సోడా వేసుకుంటే బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వేసుకుంటే కొంచెం మరీ గట్టిగా రాకుండా కాస్త బాగా వస్తాయి. మంచిగా కలిపేసేయాలి, ఇది కలిపే కలిసిపోయేటట్టు. దోశ పెనం పెట్టుకొని మంచిగా వేడిగా అనేయాలండి. పెనం మంచిగా వేడైంది.
కొంచెం పైనుండి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం మీడియంలో పెట్టుకొని స్లోగా కాల్చుకోవాలండి. ఇది దోశ కాలిందండి, తీసేసుకుందాము. ఇంకో పక్క కూడా వేసుకొని కాస్త కొంచెం ఒక నిమిషం అలా కాల్చేసి తీసేసుకుందాం. ఇంకా వేడి వేడి దోశ రెడీ అయిపోయింది. అన్నీ కూడా ఇలానే వేసుకోవాలి. తీసేసుకుందాం దోశ. ఇంతే అండి, వేడి వేడి దోశ. వేడి వేడి దోశ రెడీ అయిపోయింది. మీకు నచ్చిన ఏ చట్నీతోనైనా దీన్ని తినేయచ్చండి. ఇలానే చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ విధానం నచ్చితే లైక్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.